హలో అండి, ఫ్లాక్స్ సీడ్స్ అవిసె గింజలు అంటాం తెలుగులో. వీటి వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి మనకి. ముఖ్యంగా క్యాన్సర్ వచ్చే రిస్క్ని ఇవి బాగా తగ్గిస్తాయి. ఎందుకంటే వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈస్ట్రోజన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా కొలెస్ట్రాల్ని, చెడు కొలెస్ట్రాల్ని తగ్గించే గుణాలు ఇందులో బాగా ఎక్కువగా ఉన్నాయి. ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. నేను ఫ్లాక్స్ సీడ్స్ని మిక్సీ వేసి పొడి చేసి ఆ పొడిని చపాతీ పిండిలో, గోధుమ పిండి తీసుకుని గోధుమ పిండిలో ఈ ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ని కూడా వేసేసి ఒక టూ స్పూన్స్ నీళ్లు పోసి చపాతీ పిండి కలిపాను. పిండి చాలా స్మూత్గా వస్తుంది. అలాగే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా మెత్తగా వస్తాయి చపాతీలు. అంతేకాకుండా మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉండడం వల్ల ఇది ఇలా తీసుకుంటే మనకి వేరే వాసనగా కానీ ఇబ్బందిగా కానీ ఏమీ అనిపించదు. టేస్ట్లో కూడా ఏమాత్రం తేడా రాదు. కానీ మనకి ఫ్లాక్స్ సీడ్స్ యొక్క హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కూడా అందుతాయి. ముఖ్యంగా ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల డైజెస్టివ్ హెల్త్కి చాలా మంచిది. అలాగే చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడం వల్ల మన హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా ఎన్నో ఎన్నెన్నో ఉపయోగాలు ఉన్నాయి ఫ్లాక్స్ సీడ్స్ వలన. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల చెడు కొలెస్ట్రాల్ని ఇవి తగ్గిస్తాయి అన్నమాట. మనం ఇప్పుడు ఎక్కువగా చాలామంది జంక్ ఫుడ్కి అలవాటు పడి ఎక్కువగా బయట ఫుడ్ తీసుకుంటూ ఉన్నారు. వాటిలో ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. దాన్ని, ఆ చెడు కొలెస్ట్రాల్ని, ఆ బ్యాడ్ ఫ్యాట్ని మనం తగ్గించాలంటే ఖచ్చితంగా దాన్ని బ్యాలెన్స్ చేసే good cholesterol omega three fatty acids ఎక్కువగా ఉండేలాగా, దానికి బ్యాలెన్స్ అయ్యేలాగా అది ఎంత తీసుకుంటున్నామో ఇది కూడా అంతే, అంతకంటే ఎక్కువే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి జంక్ ఫుడ్ తీసుకునే వాళ్ళు అవిసె గింజలు ఇంకా ఎక్కువగా తీసుకోవడం మంచిది. అతి సర్వత్రా వర్జేత్ అన్నట్టు ఏదైనా అతిగా తీసుకోకూడదు. ఇది కూడా ఒక్కొక్కసారి మరీ ఎక్కువగా తీసుకున్నప్పుడు ఎలర్జీస్ లాంటివి రావడం జరుగుతూ ఉంటాయి, డయేరియా లాంటివి. కాబట్టి ప్రతిరోజు మన ఆహారంలో ఒక టీ స్పూన్ అలా తీసుకోవడం మంచిది. ఒక స్పూన్ అవిసె గింజల్ని అది ఏదో ఒక రూపంలో తీసుకోవచ్చు. సలాడ్స్లో, స్మూతీస్లో, లేదంటే కూరల్లో ఇలా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.